Hello viewers, welcome to house for sale channel. ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ట్రెండ్ అంతా ఈచ్ ఫ్లోర్ ఈచ్ ఫ్లాట్ నడుస్తుంది అనమాట. అంటే అపార్ట్మెంట్లో ఉంటున్నారు, బట్ ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ కోసం వెతుకుతున్నారు చాలామంది. సో ఇప్పుడు ఇది కొత్త ట్రెండ్ నడుస్తుంది హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో. సో చూడొచ్చు, ఈ అపార్ట్మెంట్లో each floor each flat construction చేశారు. ఆల్ త్రీ బిహెచ్కే flats అనమాట. ప్రతి ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. అండ్ ప్రతి ఫ్లాట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనమాట ఇది. అండ్ మనకు ఈ అపార్ట్మెంటు లొకేషన్ వచ్చేసి ఇది మనకు విశ్వేశ్వరయ్య ఇంజనీరింగ్ కాలనీ అనమాట, బిఎన్ రెడ్డి నగర్. సో మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్లోనే ఉంటుంది. అండ్ మనకి ఇది మంచి కార్నర్ బీట్లో ఉందన్నమాట. సో ఇది చూడొచ్చు, అపార్ట్మెంట్ వచ్చేసి నార్త్ వెస్ట్ అనమాట. సో అటు సైడ్ వెస్ట్ కార్నర్ ఉంది, ఇటు నార్త్ ఫేసింగ్ అనమాట. అండ్ టూ సైడ్ రోడ్, ఇది థర్టీ ఫీట్ రోడ్డు అండ్ అటు సైడ్ థర్టీ ఫీట్ రోడ్ అనమాట. మంచి కార్నర్లో ఉంది. అండ్ మనకి రోడ్ నెంబర్ వచ్చేసి twenty three Visvesvaraya colony. Flat facing వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఫ్లాట్స్ అనమాట అన్ని. ప్రతి ఫ్లోర్కి నార్త్ ఫేసింగ్ ఉంటుంది ఫ్లాట్. సో లోపలికి వెళ్ళి ఫ్లాట్ డిజైన్ ఎట్లా ఉందో చూద్దాం ఒకసారి. సో ఓకే వ్యూవర్స్, మనం అపార్ట్మెంట్ లోపలికి వచ్చేసాం. సో ఇది ఫ్లాట్కు ముందున్న ఏరియా అంతా బాల్కనీ. సో చూడొచ్చు. సో లిఫ్ట్ ఇక్కడే వస్తుంది. సో ఒకటే ఫ్లాట్ కాబట్టి ఇంకా మనకు వేరే ఫ్లాట్స్ ఉండవు. ఇదంతా బాల్కనీ ఏరియాలో చూడొచ్చు, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. అండ్ ఫ్రంట్ సైడ్ రైలింగ్ వచ్చేసి గ్లాస్ ఫిట్టింగ్ వచ్చిందనమాట. సో లగ్జరీగా ఉంటుంది లుక్ మాత్రం. అండ్ మనకు బాల్కనీ ఏరియాలో పైన చూడొచ్చు, మొత్తం ఫాల్ సీలింగ్ ఇచ్చారు యూపీవీసీ మెటీరియల్ తోటి. సో అంటే ఇక్కడ మనకు ఒకవేళ వర్షం పడ్డా కూడా ఇది మెటీరియల్కు డిస్టర్బ్ కాదు, మంచిగా ఉంటుంది అనమాట. అండ్ మనకి ఇది వచ్చేసి ఇప్పుడు మెయిన్ డోర్ ఇది చూస్తున్నాం. సో మనం ఇండిపెండెంట్ హౌస్కి మెయిన్ డోర్ ఎలా పెద్దగా వస్తుందో ఆ డిజైన్లో చేశారు. సైజు కూడా అలానే ఉంది మొత్తం. సో మధ్యలో డోర్ వస్తుంది, సైడ్కి విండోస్ వస్తుంది డిజైన్ అనమాట. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకా. రైట్, మనం ఇప్పుడు హాల్లోకి వచ్చాం. సో హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉంది చూడొచ్చు. మొత్తం ఫుల్లీ వెంటిలేటెడ్ అనమాట. ఎటు చూసినా మొత్తం వెంటిలేషన్ బాగుంది ఇది. సో చూడొచ్చు మొత్తం. సో మెయిన్ డోర్ నుంచి లోపల రాగానే ఇదంతా మనకు కనపడుతుంది కదా, ఇదంతా గెస్ట్ సిట్టింగ్ ఏరియా, అంటే లివింగ్ ఏరియాగా వాడుకోవచ్చు. ఇక్కడే సోఫాస్ వేసుకోవచ్చు. అండ్ మనకు హాల్లో చూడొచ్చు, ఇక్కడ ఒక విండో వచ్చింది, ఇక్కడ ఒక విండో వచ్చింది అనమాట. So big size windows. So విండోస్కి UPVC doors mesh కూడా ఫిట్ చేశారు, మొత్తం కంప్లీట్ అయిపోయింది. అండ్ మనకి ఇక్కడ హాల్ మిడిల్లో వచ్చేసి ఇక్కడ టీవీ యూనిట్ ఏరియా వస్తుంది, ఇక్కడ చూడొచ్చు. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ కొంచెం లోపలికి వెళ్తే సో ఇది వచ్చేసి ఇది డైనింగ్ ఏరియా అవుతుంది ఇక్కడే. సో డైనింగ్ ఏరియాకు లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, ఇది పూజ గది. సో పూజ గది కూడా చాలా పెద్దగా వచ్చింది సైజ్ ఇది.
ఓపెన్ కిచెన్ టైప్ వస్తుంది ఇది. రైట్, ఇదంతా కిచెన్ ప్లాట్ఫాము. సో కిచెన్ ప్లాట్ఫామ్కి రెడీ అయిపోయింది మొత్తం. అండ్ ఇక్కడ ఒక విండో వచ్చింది, మినీ విండో. అండ్ మనకి ఇక్కడ అడ్వాన్స్డ్గా గ్యాస్ కనెక్షన్ పైప్ లైన్ కూడా ఫిట్ చేశారు. సో ఫ్యూచర్లో ఎల్పిజి గ్యాస్ వస్తుంది కాబట్టి, సో ఒకవేళ కింద పెట్టుకున్న గ్యాస్ కనెక్షన్ ఇక్కడ నుంచి పెట్టి సప్లై చేసుకోవచ్చు. అండ్ కింద అంతా సెల్ఫ్లు వచ్చినాయి ఇటు సైడు. అండ్ మనకు డైనింగ్ ఏరియా పక్కనే చూడొచ్చు, ఇక్కడ స్లైడింగ్ డోర్ ఇచ్చారు బిగ్ సైజ్ది. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ వాష్ ఏరియా వాడుకోవచ్చు ఇక్కడ. సో ఇప్పుడు డైనింగ్ ఏరియాకి రైట్ సైడ్లో మనకు కనపడుతుంది, ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ డోర్ ఇది. సో లోపలికి వెళ్దాం. సో ఈ మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు, బిగ్ సైజ్లో ఉంది. అండ్ మనకి ఇక్కడ టూ విండోస్ వచ్చినాయి, ఇక్కడ ఒక విండో వచ్చింది, ఇటు సైడ్ ఒక విండో. సో అండ్ నెక్స్ట్ వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట ఇది చూడొచ్చు. సో బాత్రూమ్కి ఫ్రంట్ సైడ్ ఇక్కడే మనకు ఇది డ్రెస్సింగ్ ఏరియా వస్తుంది, ఇక్కడ స్పేస్ ఉంది. సో నెక్స్ట్ సెకండ్ బెడ్రూమ్ చూద్దాం. సో లివింగ్ ఏరియాకు పక్కనే మనకి ఇక్కడ హాల్లో స్టోర్ రూమ్ అనమాట ఇది. మినీ స్టోర్ రూమ్ లేదా స్టడీ రూమ్ కూడా వాడుకోవచ్చు. సో ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ మనకి హాల్లోనే. నెక్స్ట్ రైట్ సైడ్లో చూద్దాం, ఇది సెకండ్ బెడ్రూమ్. సో ఇది గెస్ట్ బెడ్రూమ్గా వాడుకోవచ్చు, లేదంటే చిల్డ్రన్ బెడ్రూమ్గా చాయిస్. సో చూడొచ్చు, ఇది సెకండ్ బెడ్రూమ్లో ఒక విండో వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఇది. రైట్, సెకండ్ బెడ్రూమ్ ఆపోజిట్ ఇప్పుడు కనపడుతుంది థర్డ్ బెడ్రూమ్ ఇది చూద్దాం. థర్డ్ బెడ్రూమ్ కూడా స్పేసెస్గా ఉంది మొత్తం, ఇది చూడొచ్చు. అండ్ మనకి ఇక్కడ స్లైడింగ్ డోర్ వచ్చింది థర్డ్ బెడ్రూమ్లో. సో చిల్డ్రన్ బెడ్రూమ్ మీద వాడుకుంటే ఇక్కడ సైడ్ మనకు ఈవినింగ్ టైంలో సిట్అవుట్ ఏరియాగా చిన్న గార్డెన్ కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ. సో ఇది థర్డ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాల్కనీ ఏరియా అనమాట, చూడొచ్చు. బాల్కనీ ఏరియాలో మొత్తం ఇక్కడ కూడా గ్రానైట్ ఇచ్చారు. ఎలివేషన్ వచ్చేసి ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ వచ్చిందంతా. సో ఇది అపార్ట్మెంట్కి ఇది వెస్ట్ సైడ్ రోడ్ అనమాట ఇది. సో ఓకే వ్యూవర్స్, చూసారు కదా, twenty four hundred S F T north facing flats అనమాట. Each floor each flat. So మొత్తం లావిష్గా ఉన్నాయి, లగ్జరీగా ఉన్నాయి. సో మనకు ఫ్లాట్స్ ఇన్సైడ్ లోపల బెడ్రూమ్స్ లోపల మీకు కబోర్డ్స్ చేయించుకోవడానికి చాలా స్పేసెస్గా ఉంటుంది. చెప్పా కదా, కాస్ట్ వచ్చేసి కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు.
సో ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్, ఎమ్యూనిటీస్లో భాగంగా car parking, lift, power backup, transformer కూడా ఫిట్ చేశారు. And twenty four hours water supply కూడా ఉంటుంది. సో ఒకవేళ ఈ ఫ్లాట్ కొన్న వాళ్ళకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి seventy seven point eight square yards అనమాట. దీనికి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే డైరెక్ట్ వీడియో మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ అందిస్తారు.